ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా JANGAREDDYGUDEMలో రవాణా శాఖ ఆధ్వర్యంలో రహదారి భద్రతపై ప్రచార ర్యాలీ నిర్వహించారు. JANGAREDDYGUDEM ఆర్డీఓ ఎంవి రమణ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రమణ మాట్లాడుతూ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రవాణా శాఖ వారు ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారని, అందులో భాగంగా వాహనదారులు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనం నడపరాదని తెలియజేయడం కోసం నెల రోజుల పాటు నిర్వహించే ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ఈ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు, ముఖ్యంగా ఉద్యోగస్తులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ ధరించకుండా ఆఫీస్కు వచ్చిన ఉద్యోగస్తులకు ఆ రోజు లీవ్ కట్ చేయడం జరుగుతుందని ఆర్డీఓ అన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మేము కూడా ఆ నిబంధనను పాటిస్తున్నామని అన్నారు. అలాగే ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో అధికారులు క్రింది స్థాయి ఉద్యోగస్తులకు ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం అలవాటు చేయాలని, అలా చేస్తే అందరూ అలవాటు పడతారని ఆర్డీఓ అన్నారు. ఇది వాహనదారులకు, వారి కుటుంబ సభ్యులకు అందరికీ మంచిదని, అందరూ తప్పకుండా నిబంధనలు పాటించాలని ఆర్డీఓ అన్నారు.
అందరికీ నమస్కారం. JANGAREDDYGUDEM పుర ప్రజలకు రవాణా శాఖ తరపున ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా తెలియజేసేది ఏమంటే, ప్రతి ఒక్కళ్ళు తమ తమ జాగ్రత్తలు వహించడా వహించాలంటే వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ధరించాలి, కారు నడిపేటప్పుడు స్పీడ్ సీట్ బెల్ట్ ధరించాలి, అలాగే మద్యం సేవించి వాహనం నడపకూడదు. అదే రకంగా ఆటోలలో కానీ ఓవర్లోడ్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతి జాగ్రత్తలు తీసుకొని రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి సహకరించవలసిందిగా మరియు ప్రతి వాహనదారు తమకు తమ రక్షణ తామే చేసుకోవాలని, హెల్మెట్ ధరించి తమ రక్షణ తామే చేసుకోవాలని సూచిస్తున్నాము. ప్రతి JANGAREDDYGUDEM పుర ప్రజలకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, చాలామంది ఇక్కడ హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్నారు. వాళ్ళ వాటి వాళ్ళ మీద అపరాధ రుసుము విధించడం జరుగుతుంది. కాబట్టి అందరూ హెల్మెట్ ధరించి వాహనాన్ని నడపాల్సిందిగా కోరుతున్నాను. Thank you. ఈరోజు ఈ JANGAREDDYGUDEMలో డిఎస్పీ ఆఫీస్ నుంచి జీవీ మాల్ వరకు ర్యాలీ జరుగుతుంది. అందులో మా స్కూల్ పిల్లలు, తర్వాత హెల్మెట్ ధరించిన వాహనదారులు పాల్గొంటున్నారు, రవాణా శాఖ సిబ్బంది పాల్గొంటున్నారు. Thank you.
Road భద్రత మాసోత్సవాల సందర్భంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ నెల మొత్తం కూడా ఏ రకంగా హెల్మెట్ ధరించటం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవటం కానీ, మద్యం సేవించకుండా డ్రైవ్ చేస్తూ వచ్చే దానివల్ల వచ్చే మంచి ఇవి కానీ వాళ్ళకి చెప్పేదానికి ఈ నెల మొత్తం కూడా ఇది క్యాంపెయిన్గా తీసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా JANGAREDDYGUDEM డివిజన్లోని అందరి ప్రజలకి, ముఖ్యంగా ముందు ఎంప్లాయీస్కి ఫస్ట్ మా దగ్గర నుంచే హెల్మెట్ ధరించడం అనేది అందరికీ అలవాటు చేయటం జరుగుతుంది. ఎవరైతే ఎంప్లాయీ హెల్మెట్ ధరించకుండా ఆఫీస్కి వచ్చారో ఆ రోజు వాళ్ళకి లీవ్ కట్ చేయడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము కూడా అది పాటిస్తున్నాము. అలాగే ప్రతి ఆఫీస్లో కూడా ప్రతి ప్రతి ఆఫీసర్ కూడా వాళ్ళ ఆఫీస్లో ముందు ఇది వాళ్ళకి అలవాటు చేస్తే మిగతా ప్రజలు కూడా ఆటోమేటిక్గా దానికి అలవాటు పడతారని అనుకుంటున్నాను. అట్లాగే ప్రజలందరూ కూడా హెల్మెట్ ధరించి వాళ్ళు టూ వీలర్ డ్రైవ్ చేయాలని, అలాగే వితౌట్ సీట్ బెల్ట్ డ్రైవ్ చేయకుండా బెల్ట్తోనే బెల్ట్ పెట్టుకొని కారు డ్రైవింగ్ కూడా వెళ్ళాలని, అలాగే మద్యం సేవించినప్పుడు ఎటువంటి డ్రైవింగ్ చేయకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అది వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, అలాగే పక్క పక్క వ్యక్తుల భద్రతకి కూడా అది చాలా అవసరం అని చెప్పి తెలియజేసుకుంటూ.